సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణీ నమోస్తుతే. ఓం మహాలక్ష్మీ దేవ్యే నమః. ఓం లక్ష్మీనారాయణాయ నమః. అందరికీ నమస్కారం అండి. మనము పవిత్రమైన ఈ జ్యేష్ఠమాసంలో చక్కగా లక్ష్మీ అనుగ్రహం కోసము సంపదలు కలగాలి, మనకున్న ఆర్థిక ఇబ్బందులు తొలగాలి అని చక్కగా కనకధార స్తోత్రాన్ని పారాయణం చేసుకుంటూ ఉన్నాము, అర్ధసహితంగా తెలుసుకుంటూ ఉన్నాము. అందులో మనము 14 శ్లోకాల వరకు తెలుసుకున్నామండి. ఇంకా మిగతా రెండు ఈరోజు తెలుసుకుందాము. ఈ నమోస్తు నమోస్తు అని వచ్చే శ్లోకాలు ఉన్నాయి కదా, ఇవి చాలా ముఖ్యమైనవి అండి. చక్కగా భక్తి శ్రద్ధలతోని నమస్కరిస్తూ మీరు చక్కగా ఆడియో పెట్టుకొని వింటూ చదువుతూ నమస్కరిస్తూ పారాయణం చేసుకోండి, ఇంకా చాలా బాగుంటుంది. అంటే మీకు నోటికి వస్తే చదువుకోవచ్చు, ఒకవేళ రాకుంటే కనుక వింటూ అంటూ నమస్కారం చేస్తూ మనము నమోస్తు అన్నప్పుడు తప్పకుండా నమస్కరించుకోవాలి అమ్మగారికి. అట్లా ప్రయత్నం చేయండి. అయితే దీంట్లో ఇంకా రెండు శ్లోకాలని ఇప్పుడు చెప్పుకుందామండి. నమోస్తు కాంత్యై కమలేక్షణాయై నమోస్తు భూత్యై భువన ప్రసూత్యై నమోస్తు దేవాదిభిరచితాయై నమోస్తు నందాత్మజవల్లభాయై. నమోస్తు కాంత్యై కమలేక్షణాయై నమోస్తు భూత్యై భువన ప్రసూత్యై నమోస్తు దేవాదిభిరచితాయై నమోస్తు నందాత్మజవల్లభాయై. దీని యొక్క అర్థం తెలుసుకుందామండి. తామర పువ్వుల వంటి కన్నులు గలదియు, దేదీప్యమానమైనదియు, లోకములకు తల్లియు, దేవతలచే పూజింపబడేది, విష్ణువుకు ప్రియురాలైన లక్ష్మీదేవికి నమస్కరిస్తున్నాను. ఇక్కడ నమోస్తు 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 ఎన్నిసార్లు వచ్చిందండి. అమ్మకు ఎన్నిసార్లు దండం పెట్టినా అంత ఫలితం మనకు. ఆ విధంగా నమోస్తు వచ్చినప్పుడల్లా మనం దండం పెడుతూ రెండు చేతులు పెట్టి నమస్కరించాలండి. ఎప్పుడు పెద్దవాళ్ళకైనా ఎవరికైనా నమస్కరించినప్పుడు రెండు చేతులు జత చేసి నమస్కరించడము మన సాంప్రదాయము, అది కరెక్ట్ అయిన పద్ధతి అన్నమాట. అయితే దీని అర్థం ఇంకా కొంచెం విశేషంగా తెలుసుకుందాము మనము. ఇక్కడ కమలముల వంటి కన్నులు గలది కాంతి స్వరూపురాలు. అంటే కాంతి స్వరూపం అంటే డల్లుగా ఉండదు, చక్కగా కళగా మెరుస్తూ ఉంటాయి కళ్ళు. మరి ఇంకా విశేషమైన అర్థం ఏంటిది అంటే, ఇక్కడ కమలములు అంటే కమలం పువ్వులాగా కళ్ళు ఉండవండి, రెక్కలు ఉంటాయి కదా, రెక్కల షేప్ ఎలా ఉంటుందో కళ్ళు అలా ఉంటాయి. అందుకని ఇది చాలా ఉత్తమోత్తమమైనది కమలం పువ్వు అనేది. కాబట్టి దీనికి ఎంత అంటే దైవ సంపన్నమున్న దైవీకృతమైన పుష్పం అన్నమాట ఇది. అందుకే దేవతలందరి దగ్గర కమలం పువ్వు ఉంటుందండి. కమలం పువ్వు అనేది సామాన్యమైనది కాదు. అయితే ఇది బురదలో పుట్టి కూడా పైకి వచ్చి మరి సూర్యుడి చేత అది ప్రకాశింపబడుతుంది, విచ్చుకుంటుంది సూర్య కిరణాలు పడ్డప్పుడు కదా. అది చాలా విశేషమైనదనమాట. అయితే ఆ రెక్కలు ఏ షేప్లో ఉంటాయో కళ్ళు ఆ షేప్లో ఉండడం ఒకటి. మరి మన కళ్ళు ఎలా ఉంటాయండి? మరి మన కళ్ళు అప్పుడప్పుడు కొంతమంది కళ్ళు చూసి అబ్బా ఎంత కళగా ఉన్నాయి, నల్లగా తెల్లని దాంట్లో నల్లగా గుడ్డు కనిపిస్తూ ఉంటే ఎంత అందంగా కనిపిస్తూ ఉంటాయి కదా. అయితే దేవతలకు కళ్ళట ఎరుపు రంగులో ఉంటాయట, మనలాగా తెల్లగా కాకుండా కొంచెము తెలుపు ఎరుపు ఉంటుంది చూడండి, అలా ఎర్రగా కనిపిస్తాయట. అందుకని ఈ కమలం యొక్క రెక్కలు ఏ విధంగా ఉంటాయో ఆ విధంగా ఉన్నాయి అని పోలుస్తారట దేవతల యొక్క కన్నులను. ఎక్కువ మటుకు అదే వస్తుంది, కమలాక్షి అంటారు. కమలంతోనే పోలికలు ఉంటాయండి ఎక్కువ. అయితే వనజాక్షి, కమలాక్షి ఈ విధంగా. అయితే అందుకోసమని ఆ విధంగా పోలుస్తారట. అది అంతకన్నా మంచి విషయం అనేది కమలం కన్నా ఇంకా ఉత్తమమైన లేదు, ఉత్తమ జాతి పుష్పం అది కాబట్టి దాంతో పోలుస్తున్నారు. మరి ఇక్కడ ఆ అమ్మవారి కన్నులు ఆ విధంగా అందమైన కన్నులు. మరి ఆ కన్నులను చూస్తేనే మనము ఆనందపడిపోతాము, అట్లాంటి కళ్ళు. మరి ఇక్కడ ఏమంటున్నారంటే అటువంటి కన్నులు గలది కాంతి స్వరూపమైన కన్నులకు నమస్కారం చేస్తూ ఉన్నాము. మరి ప్రపంచములను కన్న తల్లి, మానవులు దేవతలు 14 భువన లోకాలు ఉన్నాయి కదా, అన్ని లోకాలకు కన్న తల్లి. మరి అన్ని లోకాలకు అష్ట సిద్ధులను ఇచ్చేది, అష్టైశ్వర్యాలను కలిగించేది ఆ తల్లియే. అటువంటి తల్లికి అటువంటి అష్టసిద్ధులకు స్వరూపమైన తల్లికి నమస్కరిస్తూ ఉన్నాను, వందనం చేస్తూ ఉన్నాను అని చెప్తూ ఉన్నారన్నమాట. చూడండి, మరి ఒక డబ్బే కాదు కదా లక్ష్మి అనగానే లక్ష్మీదేవి ప్రసాదించేది అష్టలక్ష్ములు, అష్టైశ్వర్యాలు చెప్తారు కదా. సంతానలక్ష్మి, విజయలక్ష్మి, ధైర్యలక్ష్మి, వీరలక్ష్మి, ధనములక్ష్మి, ధాన్యలక్ష్మి అన్నీ కూడా మనకు చక్కగా ఆ అమ్మవారి వల్లనే కలుగుతాయి. అన్నిటికీ మూల కారణము ఆ అమ్మే. అట్లాంటి మరి ఇంతమందికి, ఇన్ని లోకాలలో ఉన్న వాళ్ళందరికీ కూడా ఆమె తల్లి వలె ఇవన్నిటినీ ప్రసాదిస్తుందన్నమాట అని అర్థం. ఇక్కడ మరి దేవ దానవ మనుషులకు అందరి చేత పూజింపబడుతుంది. ఏదో మనమే కాదు, దేవతలు కూడా. మనం ఇంతకుముందు శ్లోకంలో కూడా చెప్పుకున్నాం కదా, దేవతలకు కూడా సంపదలు ఉండాలి. సంపదలు లేకుండా వాళ్ళు కూడా జీవించలేరు. వాళ్ళు అమరులే, కానీ కష్టాలు పడాలి కదా వాళ్ళు. వాళ్లకు కావలసినవన్నీ సమకూర్చేది ఎవరు? మరి లక్ష్మీదేవియే. కాబట్టి దేవతలకు, మనుషులకు, దానవులకు కూడా. ఇప్పుడు రావణాసురుడికి ఇంత పెద్ద ఇల్లు ఉందండి, ఇంత బాగుంది లంకలో, ఎన్ని రాజు అయినా మరి అదంతా అష్ట ఐశ్వర్యాలు కలిగే ఉన్నాడు కదా ఆయన. మరి లక్ష్మీదేవి లేనిది ఇవన్నీ ఎక్కడి నుంచి వస్తాయి ఆయనకు? అవన్నీ రావు కదా. అంటే ధైర్యం ఉంది, అన్నీ ఉన్నాయి ఆయన దగ్గర, బల సంపన్నత ఉన్నది, ధైర్యము ఉంది, మళ్ళీ ధాన్యలక్ష్మి, ధనలక్ష్మి అన్నీ కూడా ఉన్నాయి. కాబట్టే ఆయన అట్లా గొప్పగా రాజు పరిపాలన చేసిండు లంకలో. అంటే దానవులకైనా అమ్మ కరుణిస్తూ ప్రసాదిస్తూ ఉంటుంది. కాకపోతే మరి మనం ఎలా ఉపయోగించుకుంటున్నాము అన్నదాన్ని మన మీద ఆధారపడి ఉంటుంది. అమ్మ ప్రసాదిస్తుంది అందరికీ ఒకేలాగా. అయితే ఇక్కడ అదే చెప్తూ ఉన్నారు, దేవ దానవ మనుషులు చేత పూజింపబడుతూ ఉంటుంది. మరి లోకైక, ఈ లోకాలన్నిటికీ ఆమెనే. మరి శరణ్య అంటే దిక్కు, లోకాలన్నిటికీ ఏది కావాలన్నా ఆ మహాలక్ష్మియే దిక్కు. అటువంటి అమ్మకు మేము ప్రణామం చేస్తూ ఉన్నామన్నమాట. మరి ఇంకా ఏమంటున్నారండి? దేవాదిభి రచితాయే నమోస్తు నందాత్మజ వల్లభాయ. నందుడు ఆత్మజుడు అంటే నందకుమారుడు. ఎవరండి? శ్రీకృష్ణుడు. మనకి ఇంతకుముందు పద్యంలో కూడా వచ్చింది దామోదర వల్లభాయ్. దామోదరుడు అంటే ఎవరు? దామము చేత కట్టబడిన వాడు. వాళ్ళ యశోద తాడుతోను కట్టేసింది, అప్పుడు దామోదరుడయ్యాడు. మరి ఇప్పుడు నందాత్మజుడయ్యాడు శ్రీకృష్ణుడు, అంటే నందకుమారుడు. ఆ నందకుమారుడికి ఇష్టమైన దానివి, అటువంటి శ్రీదేవికి వందనాలు సమర్పిస్తున్నాము అని చెప్తూ ఉన్నారనమాట. అంటే వారి యొక్క విశేషాలన్నిటినీ మనము చెప్పడం, స్తోత్రం, స్తుతించడం, అమ్మా నువ్వు ఇటువంటి దానివి అని. మరి తర్వాత ఇంకో శ్లోకాన్ని కూడా చదువుదామండి, దాని అర్థం కూడా తెలుసుకుందాము. సంపత్కరాణి సకలేంద్రియనందనాని సామ్రాజ్యదాన నిరతాని సరోరుహాక్షి త్వద్దండనాని దురితాహరణోద్యతాని మామేవ మాతరనిశం కలయంతు మాన్యే. సంపత్కరాణి సకలేంద్రియనందనాని సామ్రాజ్యదాన నిరతాని సరోరుహాక్షి త్వద్నందనాని దురితాహరణోద్యతాని మామేవ మాతరనిశం కలయంతు మాన్యే. ఆహా, మనం వందనం చేస్తున్నాం, నమస్తే నమస్తే అంటున్నాం, నమస్తు నమస్తు అంటున్నాం కదా. మరి ఆ నమోస్తు ఏంటిదట, దాని ఫలితము ఇక్కడ చెప్తూ ఉన్నారు. దేవతలందరిలోనూ మాన్యురాలవైన ఓ మహాలక్ష్మి, అంటే దేవతలందరికీ లోను గొప్పది, గొప్ప నువ్వే. అటువంటి దానివి, అందరి చేత గౌరవించబడేదానివి, అందరి చేత పూజింపబడేదానివి నువ్వు. అటువంటి మహాలక్ష్మి, మేము నీకు చేసే వందనం ఎటువంటిది తెలుసా? మాకు సంపదలు కలిగిస్తుంది, మరి మా యొక్క సమస్త పాపాలను నశింపజేస్తుంది, మా యొక్క సమస్త ఇంద్రియాలకు సుఖాలనిస్తుంది. మరి ఇంకానట రాజాదిరాజత్వాన్ని సైతము ప్రసాదిస్తుందట. అంటే చూడండి, అమ్మకు నమస్కరిస్తే వట్టిగానే పోదు. మనం ఏదో చదువుతున్నాము, నమస్కరిస్తున్నాము, ఆ అమ్మ ఇస్తుందా పోతుందా కాదు.
నువ్వు భక్తితో చేసినా, భయంతో చేసినా, ఏదో ఏదో లాభంతో వస్తుంది అని చేసినా, ఎలాగా స్మరించినా, అమ్మకు నమస్కరించినా ఆ నమస్కార ఫలితం చూడండి. ఇంతకుముందు చెప్పాను కదా, నమస్కరిస్తూ చదవాలి. అందుకే దీన్ని మనము చేసే ఆ నమస్కారం ఎటువంటిదట అంటే మనకు చక్కగా సంపదలను ఇస్తుంది అలా నమస్కారం చేయడం వల్ల. తర్వాత సంపదలను కలిగిస్తుంది, మా యొక్క సమస్త ఇంద్రియాలను సుఖపెడుతుంది, అంటే సుఖభోగాలను కలిగిస్తుంది. మరి ఇంకా రాజ్యాధికారాన్ని ఇస్తుంది, మరి విజయ పరంపరను అందిస్తూ మరి ఇంకా మన పాపాలను నశింపజేస్తుంది. అమ్మ ఫస్ట్ ఏం చేస్తుంది? మన పాపాలను నశింపజేస్తుంది మనం మొదటి నమస్కారంతో. రెండవ నమస్కారంతో మనకు సంపదలు ఇస్తుంది. ఆ సంపదలతోని మనం సుఖపడతాము, మన ఇంద్రియాలను సుఖపెడతాం. మంచి బట్టలు కట్టుకోవడం, మంచి తిండి తినడము, హాయిగా ఏసీలు వేసుకొని కూలర్లు వేసుకొని ఇంట్లో పడుకుంటాము, ఆనంద భోగాలను అనుభవిస్తాము, ఇష్టమున్న ప్రదేశాలను చూస్తాము. ఇవన్నీ ఎలా చేస్తామండి మరి? అమ్మ అనుగ్రహం ఉంటేనే చేయగలము, ఇంద్రియ సుఖాలను పొందుతామట. మరి ఇంకా మనము అవన్నీ కలిగి ఉన్నా కూడా అమ్మను మర్చిపోకుండా చక్కగా అమ్మకు నమస్కరిస్తూనే ఉంటే ఆ నమస్కారం వల్ల మనకు రాజ్యాధికారాన్ని కూడా ప్రసాదింపజేస్తుంది, కీర్తి ప్రతిష్టలను కూడా ఇస్తుంది. అంటే ఎప్పుడు మనకేదో ఒకటి రాగానే మనం నమస్కరించడం మానేస్తే మనకి ఇవ్వదు. మన ఎట్టి పరిస్థితిలో ఎన్ని సుఖాలు కలిగినప్పటికీ అవన్నీ కూడా ఆ అమ్మ యొక్క అనుగ్రహం వల్లనే కలిగినాయి అని గుర్తుపెట్టుకొని అమ్మకు రోజూ నమస్కరిస్తూ ఉంటే మనకు ఇవన్నీ ఇస్తుంది ఆ అమ్మ. మరి ఆ నమస్కారం అనేది అంత గొప్ప విశేషమైనది కాబట్టి ఎంత భక్తితో చేయాలండి. మరి ఇన్ని కావాలి మనకు అంటే, మరి ఇన్ని ఇచ్చే అమ్మకు మనం చక్కగా నమస్కరించాలి కదా, మనస్ఫూర్తిగా నమస్కరించాలి, సంకోచాలు పెట్టుకోవద్దు, తర్వాత అనుమానాలు అసలే పడొద్దు. నిజంగా ఆమె తల్లి జగన్మాత మనకు చేయగలదు. మనకు అమ్మ ఇంట్లో ప్రత్యక్షంగా ఉన్న మన అమ్మ, మనను కన్న అమ్మ మనకు అన్నీ చేస్తుంది. మన నాన్న అన్నీ చేస్తాడని మనం నమ్ముతారు పిల్లలు తల్లిదండ్రులను, వాళ్ళు మనకు రక్షకులు అని. మరి వీళ్ళు ప్రపంచానికే రక్షకులు, ప్రపంచానికే అమ్మ.
మరి ఎంత భక్తితో మనం ఎంత నమ్మకంతో చేయాలండి. కాబట్టి అలా నమ్మకంతో చేయండి, చక్కగా ఫలితాన్ని పొందండి. స్వస్తి. జై శ్రీమన్నారాయణ. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు.